అందరికీ నమస్కారం. ఈరోజు మేము యాగంటి పుణ్యక్షేత్రానికి వచ్చామండి. యాగంటి పుణ్యక్షేత్రం అనగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలోని బనగానపల్లె దగ్గర, బనగానపల్లె పట్టణానికి దగ్గరగా ఉంటుందండి యాగంటి క్షేత్రం. చాలా ప్రసిద్ధ క్ష శైవ క్షేత్రం ఇది. చూడటానికి నాకు ఆ దేవుని అనుగ్రహం ఇప్పటికి లభించింది. నేనైతే ఇది మొదటిసారిగా వెళ్తున్నాను. మేము ఇక్కడికి తెల్లవారుజామున వచ్చామండి. నాలుగు అలా అవ్వొచ్చింది మేము వచ్చేసరికి. వచ్చాక ఒక అరగంట ఒక అరగంట రెస్ట్ తీసుకున్నాము. తర్వాత స్నాన స్నానానికి పుష్కరిణి దగ్గరికి బయలుదేరామన్నమాట. పుష్కరిణి దగ్గరికి వెళ్ళే దారిలో ఇక్కడ శివపార్వతులది లైటింగ్ చాలా బాగుందండి. లైటింగ్ అది వేశారు. కార్తీక మాసం కదా, చాలా బాగుంది. జనం కూడా ఉన్నారు. అప్పటికే జనం ఉన్నారండి స్నానాలకి వాటికి. స్నానపు గదుల దగ్గర క్యూ లైన్లే ఉన్నాయి ఏకంగా. చాలా జనం ఉన్నారు. ఇప్పుడు మేము పుష్కరిణి దగ్గరికి బయలుదేరాము. నేనే కొంచెం నిదానంగా వెళ్తున్నాను. అందరూ ఆల్రెడీ మెట్ల దగ్గర ఉన్నారు, నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము, పుష్కరిణి దగ్గరికి వెళ్తున్నాము. ఇంత ఎగ్జైట్మెంట్గా ఎందుకున్నానంటే నేను ఫస్ట్ టైం యాగంటి వచ్చానండి. ఆ శైవ క్షేత్రాన్ని దర్శించాలని ఎప్పటి నుంచో నా కోరిక. నాకంటే చిన్నవాళ్ళు అందరూ చూశారు. నేను చూడటానికి ఆ దేవుడి అనుగ్రహం ఇప్పటికి లభించింది. అందుకే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాము. పుష్కరిణి దగ్గరికి వచ్చేసాము. ఈ పుష్కరిణిలో నీటి మట్టము ఏ కాలంలో అయినా కానీ ఒకే విధంగా ఉంటుంది. ఈ పుష్కరిణిలో నీళ్లు మహానంది ద్వారా వస్తాయండి. ఇక్కడ మహానంది ఒకటి ఉంది. ఆ నంది నోట్లో నుంచి వస్తాయి నీళ్లు. ఇవి చాలా మంచివి అని చెప్తారు. ఆ నీళ్ళే పుష్కరిణిలోకి నీళ్ళు ఉంటాయండి పుష్కరిణిలో. అవి చాలా ఔషధ గుణాలు కలిగిన నీళ్లుగా భావించి ఇక్కడ స్నానం చేస్తే చాలా మంచిది, హెల్త్కి కూడా మంచిది అని చెప్తారు. మా వాళ్ళు స్నానాలు చేస్తున్నారండి. మేమైతే బయట వెయిట్ చేస్తున్నాము. నేను ఇంకొక ఇద్దరం ఉన్నాము. మేమిద్దరం మేము ముగ్గురం వెయిట్ చేస్తున్నాము. కొంతమంది అయితే నీళ్ళలోకి దిగారు. ముందుకు వెళ్ళి మునగలేక అందరు గట్టు నుండే మునుగుతున్నారు. చలిగా ఉందో ఏమో మరి నీళ్ళల్లో. కొంచెం ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు హ్యాపీగా ఉంటుందండి ఏదైనా కానీ. మనం ఒంటరిగా వచ్చేదానికన్నా ఫ్రెండ్స్తో వచ్చేదానికి చాలా బాగుంటుంది. మేమైతే ఎట్టకేలకు రెడీ అయిపోయాము స్నానాలు అవి చేసేసి. చూడండి ఎంత విశాలంగా ఉందో, చుట్టుపక్కల కొండలు చెట్లు, ఎంత అద్భుతంగా ఉందో లొకేషన్ అయితే.
సూపర్గా ఉందండి. మేమైతే గుడి దగ్గరికి బయలుదేరాము క్యూలోకి. మెట్ల మార్గం నుంచి మెట్ల మార్గం ద్వారానే వెళ్ళాలండి, వేరే దారి ఇంకేం లేదు ఇక్కడ. మేము ఫ్రెండ్స్ అందరం ముందు కొంతమంది ఉన్నారు, వెనక కొంతమంది ఉన్నారు. ఇక్కడే పూజా సామాగ్రి తీసుకొని బయలుదేరామండి. దీపారాధన ఒత్తులు, నూనె అవన్నీ తీసుకున్నాము. ఇక్కడ ప్రమిదలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ కొనుక్కొని అక్కడ చూసారు కదా ఆలయ శిఖరం, ఆ ధ్వజస్తంభం దగ్గర అందరూ దీపారాధన చేస్తున్నారు. అక్కడ దీపారాధన చేసుకొని ఇంకా మనము దర్శనానికి వెళ్దాం. ఇది అగస్త్య మహర్షి మహర్షి యొక్క గుహ అండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నారట. మనము వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాము. ముందు శ్రీ ఉమామహేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం. ముందు ముందుగా అందరం కార్తీక దీపాలు వెలిగించామండి. కార్తీక దీపాలు వెలిగించి పూజ చేసుకొని ఇక్కడ చూడండి అందరూ కార్తీక దీపాలు వెలిగించారు, కొంతమంది వెలిగిస్తున్నారు. ఇక్కడ అందరూ దీపారాధన వెలిగించిన తర్వాత మేము ఇంకా బయలుదేరుతున్నామండి లోపలికి. చూడొచ్చు, అందరూ కార్తీక దీపాలు వెలిగించారు. ఈ కార్తీక మాసంలో మేము యాగంటి క్షేత్రానికి వెళ్ళటం నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. క్యూ లైన్లోకి వెళ్తున్నాం ఇప్పుడు. జనం ఫుల్గా ఉన్నారండి క్యూ లైన్లో. ఇక్కడ చాలా సందడిగా ఉంది క్యూ లైన్లో. కాకపోతే మా వాళ్ళు కోతిని చూసారండి. కోతి తన పిల్లలతో కూర్చొని ఉంది పైన, రెండు కోతులు. ఆ కోతుల్ని చూసి వీళ్ళు వీడియో తీయమన్నారు. సో నేను తీస్తున్నానండి వీడియో, బట్ అది క్లారిటీగా లేదు, లైటింగ్ అక్కడ ఎక్కువ ఉండడం వల్ల. ఆ కోతి తింటుంది, దాని పిల్లలు లేచి లేచి చూస్తున్నాయి. ఒక్క చూపు చూడంగానే అవన్నీ అక్కడి నుంచి పారిపోయాయి అన్నమాట. సో మా వాళ్ళు అందరూ దాన్ని చూస్తూ ఉండిపోయాము కాసేపు క్యూ లైన్లో నిలబడి. చాలా నవ్వుకున్నాం అనమాట. క్యూ లైన్ కదిలింది. మేమందరము ఫస్ట్ స్పర్శ దర్శనం ఉంది అన్నారండి. స్ప ఇక్కడ స్పర్శ దర్శనం కూడా ఉంది అన్నారు. ఇక్కడ లోపల శివయ్య ఉన్నాడు. ఇక్కడ ఒక శివలింగం ఉందండి లోపల.
స్పర్శ దర్శనానికి వెళ్దామని అనుకున్నాము. బట్ అప్పుడు వాళ్ళు చెప్పారు గంటన్నర రెండు గంటలు వెయిట్ చేయాలండి స్పర్శ దర్శనానికి అయితే
అన్నారండి. అయితే అంత టైం వెయిట్ చేయడం కుదరదులే అని మేము మామూలుగా దర్శనం టికెట్లే తీసుకున్నాము. మామూలు దర్శనం టికెట్ అయితే పది రూపాయలే అన్నారు. సో మేము పది రూపాయల టికెట్ తీసుకొని లోపలికి వెళ్తున్నామండి.
ఆ పది రూపాయల టికెట్ తీసుకొని లోపలికైతే బయలుదేరాము. క్యూ లైన్ కదిలిందండి, చూడొచ్చు మీరు. ఇదిగోండి పది రూపాయల టికెట్, ప్రత్యేక దర్శనం అని. మేమైతే లోపలికైతే వెళ్ళాను. కొంచెం భయంగా ఉంది, వీడియోలు తీయాలంటే అరుస్తారు అని చూస్తున్నాను. ఇంకా లోపలైతే వీడియోలు తీయటం అలౌట్ లేదండి. కాకపోతే ఇక్కడ శివలింగంలోని ప్రత్యేకత ఏమిటి అంటే ఒకే శివలింగంలోనే శివుడు పార్వతి ఇద్దరు ఉంటారండి, ఉమామహేశ్వర నామధేయంతో. ఇక్కడ చాలా ప్రత్యేకం ఏమంటే ఆ శివలింగమేనండి. లోపల వీరభద్ర స్వామి ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారండి.
అదేవిధంగా ఇక్కడ శ్రీ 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 మార్కండేయ లింగేశ్వర స్వామి వారు కూడా ఉన్నారు. ఇటు పక్కగానే కోనేరు ఉందండి. ఈ కోనేరు నుండి ఆ నంది నోట్లో నుంచి పుష్కరిణిలోకి నీళ్లు వస్తాయి. ఇవి చాలా పవిత్రమైన నీళ్లు, ఔషధ మూలికలతో కూడిన జలంగా చెప్తారు.
మరో ప్రత్యేకత ఈ యాగంటి బసవయ్య స్వయంగా ఇక్కడ వెలిశారు. ఇదే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు అప్పట్లో, కలియుగాంతంలో యాగంటి బసవయ్య రంకె వేస్తారు అని. ఈ యాగంటి బసవయ్యేనండి ఈ నేను. ఈ నందీశ్వరుడు ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం చొప్పున పెరుగుతున్నారని జ్ఞానపరులు చెప్పారండి. మామూలుగా అయితే ఎక్కడ నందీశ్వరుడు పెరిగే ఇది ఉండదు, కానీ యాగంటి క్షేత్రంలో ఈ మహిమ కలదు. నిత్యం అంతకుముందు ప్రదక్షిణ చేయటానికి ఉండేదంటండి, బట్ ఇప్పుడు ప్రదక్షిణ చేయడానికి కూడా వీలు లేనంతగా ఆయన పెరిగారని కొంతమంది చెప్తున్నారు. ఇది ఎంతో పురాతన కాలమైన తులసి కోట అండి. ఇక్కడ నుంచి మనము బయటకు వచ్చాము. ఇంకా లోపల నుంచి ఇప్పుడు చిన్నంగా వెంకటేశ్వర స్వామి ఆలయం ఉన్న అగస్త్య మహర్షి గుహలోకి బయలుదేరాము. అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉందట, ఆయన్ని దర్శనం చేసుకొని వద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమో నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమో నమః. మెట్లెక్కుతున్నామండి.
లోపల వీడియోలు తీయటానికి అలౌడ్ లేదు. స్వామివారు నన్ను కూడా అరిశారు. నేను మామూలు కాదు అంటే అరిశారండి. నేను వీడియోలు తీస్తుంటే తీయద్దమ్మా వీడియోలు అన్నారు. అందుకని ఇంకా లోపల తీయటం కుదరలేదు. కానీ ఇక్కడ తిరుపతి కన్నా ముందే ఈయన ఇక్కడ వెలిశారని ప్రతీతి. అగస్త్య మహర్షి అప్పట్లో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాడు. బట్ ఆయన కాలి గో గోరు దెబ్బతినడం వలన శ్రీ శివయ్య తపస్సు చేసి ఆయన్ని అడగగా ఆయన కైలాసం లాగా ఉంది ఈ గిరి, అయితే ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించమని చెప్పారట. అందువల్ల శివలింగంలో ఆ శివపార్వతులు ఇద్దరిని ఉండమని ఆయన కోరడంతో ఇక్కడ శివపార్వతులు ఇద్దరు ఒకే శివలింగంలో ఉన్నారండి. వీళ్ళందరూ షాపింగ్ చేస్తున్నారు, షాపింగ్కి వచ్చారు. అయిపోయింది, దర్శనం చేసుకున్నాము. ఎక్కడ లోపల మూల విరాట్ విగ్రహాలు తీయటానికి ఫోన్ యూస్ చేయకూడదని అందరూ అరుస్తూ ఉన్నారండి. అందువల్ల తీయలేకపోయాము. చూడండి ఇంత బొమ్మలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఏమేంటియో కొనాలనుకున్నాను, బట్ ఇక్కడికి వచ్చాక ఏమీ కొనలేక సైలెంట్గా చూస్తూ వెళ్ళిపోతున్నాను. వాళ్ళందరూ నన్నే చూస్తున్నారు, ఏం కొనకుండా వీడియోలు తీసుకుంటా పోతుంది అని. అయితే చూడగలిగిన క్షేత్రం యాగంటి మహాక్షేత్రం అని నాకు అర్థమైంది. ఇన్ని రోజులు మిస్ అయినందుకు కూడా నేను కొంచెం బాధపడుతున్నాను. ఇక్కడ అన్నీ అమ్ముతారండి. పైన మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆలయం తరపున వాళ్ళు కూడా ఒత్తులు అన్నీ అక్కడ పైన అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ కూడా అన్నీ దొరుకుతాయి. పూజా సామాగ్రి, అభిషేకానికి సంబంధించిన సామాగ్రి కూడా దొరుకుతాయి. బయట నుంచి ఇంటి దగ్గర నుంచి మనం ఏం తెచ్చుకోవాల్సిన పని లేదు, అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ అన్ని షాపులు ఉన్నాయి, టిఫిన్ షాపులు ఉన్నాయి, అంతా చాలా బాగుంటుంది. లొకేషన్ అయితే అద్భుతం అండి, సూపర్, ఎక్సలెంట్.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.